కార్తీక ఏకాదశి వేళ కాశీబుగ్గలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది స్థానిక వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇవాళ భారీ తొక్కిసలాట జరిగింది ఈ ఘటనలో ఇప్పటి ఏడుగురు భక్తులు మృతి చెందినట్లు ప్రాథమికంగా తెలుస్తోంది అదేవిధంగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి ఈ నేపథ్యంలోనే జరిగిన ఘటనపై తాజాగా ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు స్పందించారు కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో జరిగిన తొక్కిసలాట తనను తీవ్రంగా కలిచివేసిందని అన్నారు ముఖ్యంగా భక్తులు మరణించడం అత్యంత విషాదకరమని మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియచేస్తున్నానని పేర్కొన్నారు కాశీబుగ్గ టౌన్ లో ఒక ప్రైవేటు వ్యక్తి వెంకటేశ్వర దేవాలయాన్ని కట్టాడు అక్కడి నుంచి కార్తీక మాసం ఈరోజు చాలా మంది అక్కడ దర్శనానికి వెళ్ళిపోయారు కనీసం ఆయన చేసినప్పుడు పోలీసుకి కూడా చెప్పలేదు చెప్పుంటే పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ఎక్కడికక్కడ కంట్రోల్ చేసేవారం అది చేయిన దానివల్ల తొమ్మిది మంది తొక్కిడికి గురయ్యి చనిపోయే పరిస్థితికి వచ్చారు ఐదు మందికి ఇంజరీస్ కూడా అయినాయి ఇది చాలా బాధాకరం నేను ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా బాధాకరం దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా రాష్ట్రంలో అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా మనకు మన ప్రాణం చాలా ముఖ్యం ప్రాణాలు కాపాడు